హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మనం వచ్చేసి చిల్లకల సంత ఆల్రెడీ తీసానండి. వీడియోలు ఒకదాని ఎమ్మటి ఒకటి అప్లోడ్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు వచ్చేసి నందిగామ సంతకు వచ్చాను. ఇది కూడా ఎన్టీఆర్ జిల్లా నందిగామ, ఎన్టీఆర్ జిల్లానే. ఇది కూడా ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా నందిగామ సంత అండి. ఇక్కడ వచ్చేసి నేను వచ్చినప్పుడు ఇప్పుడు టైం 10:30 అయింది. చిల్లకల్లు సంత వీడియో తీసుకొని ఇక్కడికి వచ్చాను. చిల్లకల్లులో అప్పుడే స్టార్ట్ అవుతున్నాయి బేరాలు. ఇక్కడ వచ్చేసి చూడండి, 10:30కి మార్కెట్ మొత్తం కూడా క్లోజ్ అయిపోయింది. నేను రెండు కూడా కవర్ అయితే పెందలాడి అక్కడ తీస్తే మినిమం 12 దాకా ఉంటది. 10, 11:30 నుంచి స్టార్ట్ అయిపోద్ది. 10 నుంచి మొత్తం ఇక్కడ క్లియర్ అయిద్ది అనుకున్నా. కానీ 10కి నేను ఇక్కడికి వచ్చేసరికి ఏమీ లేదు మార్కెట్. అగో మొత్తం కూడా అయిపోయింది, మార్కెట్ ఏమీ లేదు. కాకపోతే ఏంటంటే ఒక రెండు కట్టలు అమ్మాల్సినవి ఉన్నాయంట. ఇక్కడ అడిగాను నేను మార్కెట్ ఏంటి అని, అంతా అయిపోయింది అన్నారు. ఇక్కడ ఒక రెండు కట్టలు అమ్మాల్సినవి ఉన్నాయి. ఇవి వచ్చేసి కొనుక్కొని ఎటు వెళ్ళకోకుండా జాగ్రత్తగా పెట్టుకున్నారు. వీటిల్లో వీళ్ళు కొన్నవి ఎంత కొన్నారు, అమ్మాల్సినవి ఎన్ని ఉన్నాయి, వాళ్ళు ఏమన్నా అమ్మి ఉంటే ఎంత అమ్మారు అనేది మాత్రమే అడుగుతా నేను. అడిగి తెలుసుకుందాం చూడండి, ఓకేనా?
రాని మనం వెనక్కి.
ఎంత కొన్నారండి ఇవి ఒకసారి చెప్తారా? మీరేనా కొన్నది? ఎంత కొన్నారు? జత వచ్చేసి 12,000 కొన్నారు. మేపుడు పిల్లలండి ఇవి. జత వచ్చేసి 12,000 కొన్నారంట వీళ్ళు వచ్చేసి మొత్తం కూడా. ఎన్ని పిల్లలండి ఇవి?
24 అమ్మ.
24 పిల్లలు. 24 పిల్లలు జత 12,000 లెక్క కొన్నారు. ఈ కట్ట వచ్చేసి బేరం జరుగుతుందండి. చూద్దాము బేరం ఎంత జరుగుతుంది ఏందని. ఎన్నున్నాయి? బేరం జరుగుతుంది, ఇంకా కాలేదు ఈ బేరం అనేది. బేరం జరిగాక మాట్లాడదాం. ఓకే, వేరే కట్ట చూద్దామండి. బేరం అయిపోనివ్వండి, వాళ్ళు బేరంలో ఉన్నారు. రేట్లు అలాంటివి ఏం చెప్పరు. బేరం ఉన్నప్పుడు మనం కదిలించడం కూడా పద్ధతి కాదు. బేరం పూర్తవ్వాలి, వాళ్ళకు కూడా నష్టం కాకూడదు కదా మన గురించి. ఓకే, ఈ కట్ట చూపిస్తా నేను. ఇవి ఎవరివి? మీ అట్లా. ఎన్ని మొత్తం? 32. కొన్నారా అమ్మారా? అమ్మే, ఇంకా ఏం అమ్ముడు పోలేదా? ఎన్ని తీసుకొచ్చారు మొత్తం? 36 తీసుకొస్తే 4 అమ్మారు. ఎంత చెప్తున్నారు ఇవి జత?
36 ఉన్నాయంట. జత వచ్చేసి 18,000గా చెప్తున్నారు. 18,000 ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంది, మాట్లాడుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి చిన్న పిల్లలండి, అవి కూడా మేపుడు పిల్లలు, కొంచెం పెద్దవి. ఇవి వచ్చేసి చిన్న పిల్లలు. ఇవి ఎంత చెప్పారు? ఎన్ని ఉన్నాయి ఇవి? 8. ఎంత చెప్పారు జత? 13,000. ఇవి వచ్చేసి జత 13,000గా చెప్తున్నారు, చిన్న పిల్లలు. ఇవి కూడా మేపుకోవడానికేలే గానీ చాలా చిన్న సైజులు. కొంచెం చూసి కొనుక్కోండి. కొనుక్కునేటప్పుడు ఆ సైజులు ఓకే, కాకపోతే ఇవి వీటిల్లో కూడా కొన్ని ఏంటంటే పాల పిల్లలు ఉంటాయి. అలాంటివి తీసేసి పాలు మానేసి మేత పట్టిన పిల్లలు మాత్రమే కొనుక్కోండి. పాల పిల్లలు కొనుక్కుంటే కొనుక్కున్నా కూడా మనకు ఉపయోగం ఉండదు, పాల అనేది మీద చనిపోతాయి పిల్లలు.
దారుణం మేము ఒక్క పిల్ల కూడా అమ్ముడు పాల.
అది ఘోరం జరుగుతుంది.
ఇదిగో
అమ్మారట్టుందిగా ఇప్పుడు డబ్బులు లెక్కేస్తున్నారుగా,
మాట్లాడు. సంత ఘోరంగా ఉంది సంత.
ఘోరంగా ఉంది. అన్ని అమ్ముడు పోయినా అసలు సంత ఇప్పుడు మొత్తం.
అమ్ముడు బాగాలేదు తల్లి, అమ్ముడు బాగా డబ్బులు అవసరం అంటే ఇప్పుడు జవాలు అమ్ముడు బాగా నా పిల్ల
ఎన్ని తెచ్చారు మొత్తం? అవి అమ్మారండి వాళ్ళే, ఊరికనే సార్. అమ్మలేదా? మరి మీరు చేతులకు మాట్లాడితే నేను ఏం చెప్పాలి?
కాదు
ఎంత చెప్పారు ఇవి? ఎంత చెప్పారు ఈ పిల్లలు?
అయ్యా, గత 12,000 చెప్పారు.
జత 12,000 చెప్పారు.
పిల్ల 6,000 లెక్క.
అవును, అదే 3 నెలల పిల్ల.
3 నెలల పిల్ల అది.
3 నెలల పిల్లలు అంట. 3 నెలల పిల్లలు కొనమాకండి, 4-5 నెలల పిల్లలు కొనుక్కోండి, మంచిగా ఉపయోగపడతాయి మేపుకోవడానికి మాత్రం.
అడుగు.
ఓకే, ఇక్కడ ఇంకొకటి ఆ కట్ట ఒకటి ఉందండి, ఆ కట్ట కూడా అడుగుతాను ఎంత చెప్తున్నారు ఏంటి అనేది. ఎన్ని ఉన్నాయి మొత్తం అవి? అవి కట్ట ఎన్ని ఉన్నాయండి? 40. ఎంత చెప్పారు జత? 25,000. అవి వచ్చేసి జత 25,000 చెప్తున్నారంట. 25,000 ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంది. కొంచెం రేట్ ఎక్కువ చెప్పారనిపించింది. లాస్ట్కి వచ్చేసింది కదా, ఎవరైనా తప్పదు అని కొనుక్కునే వాళ్ళు ఉంటారు అన్నట్లుగా, మరి దేనికో తెలియదు. అది మట్టికి రేట్. మీరు కరెక్ట్ రేట్ చెప్పండి, ఇది ఎంత? మీరు ఇందాక చెప్పింది తప్పు చెప్పారులే కానీ నాకు అర్థమైంది, రేట్ ఎక్కువ చెప్పారని నేను ఇందులో చెప్పా, వాళ్ళు తప్పు చెప్పారు. ఎంత చెప్పారు?
22, 23 22, 23.
20 20 22, 23 చెప్తున్నారంట. ఏమన్నా అమ్మారా బాబాయ్?
అన్నీ ఒక
ఒక్క జాతేనా? ఓకే.
అయిపోయినాయండి, బండ్లన్నీ వెళ్ళిపోతున్నాయి. ఇక్కడైతే పొట్టేళ్ళు ఏం లేవు, 2 కట్టలు ఉంటే చూపించా నేను. ఓకేనా? లోడ్లు అయిపోతున్నాయి, కొనుక్కున్న వాళ్ళు లోడ్లు వేసుకుంటున్నారు. అమ్మేటి మటుకి ఈ 4 కట్టలు మాత్రమే ఉన్నాయి, ఇంకేం లేవు అమ్మేటి. ఎక్కువగా చూపిద్దామన్నా కూడా చూపించడానికి అసలు ఏం లేదు ఇక్కడ మార్కెట్ లో. సారీ. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.